అందుకే తెలిసి వినండి తెలియక వినండి సుందరకాండ విన్నంత మాత్రం చేత సుందరకాండలో ఉండేటటువంటి శ్లోకాలకున్నటువంటి శక్తి చేత సుందరకాండ వింటే ఎటువంటి వారికి కూడా శోకము దుఃఖము నశించిపోతాయి ఏ వాక్కు చేత పరబ్రహ్మమును ఆవిష్కరించలేమో అటువంటి వాక్కుల చేత తథోమయావద్విదీన భాషిత శివాభిష్టాభిరభిప్రసాదిత జగామశాంతి మమ మైథిలాత్మజ తవాపిశోకేన తదాభిపీడిత అని పూర్తి చేశారు హనుమ సుందరకాండని నువ్వు శోకిస్తున్నావని అమ్మ శోకిస్తోంది తప్ప అమ్మ శోకమును నా వాక్కుల చేత ఎప్పుడో తొలగించానని చెప్పారు అలా వాక్కు యొక్క శక్తి ఇవిటో ఆవిష్కరింపబడిన కాండ కనుక సుందరకాండ బహోత్కృష్టమైనటువంటి కాండ సరే అన్ని కారణముల చేత సుందరకాండని సర్వోత్కృష్టమైనటువంటి స్థితిగా పెద్దలు నిర్ణయించారు సమర్థం ఏమిటంటే మీరు జాగ్రత్తగా వింటే ఉపాసనకి సంబంధించినటువంటి అనేక రహస్యాలు తల బద్దల కొట్టుకున్నా సరే ఇవి ఎలా ఉంటుంది అని అర్థం కానటువంటి విశేషాలు కూడా హనుమ యొక్క అనుగ్రహంతో సీతారాముల యొక్క అనుగ్రహంతో ఉపాసనకి సంబంధించినటువంటి రహస్యాలన్నీ తేటతల్లం అవుతాయి సుందరకాండలో అందుచేత ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళకి ఆధ్యాత్మికమైనటువంటి పురోగతి ఇంట్లో కష్టాల్లో ఉన్న వాళ్ళకి కష్టాలు తొలగిపోతాయి ఏమండి మా ఇంట్లో పాపకు పెళ్ళవలేదు సుందరకాండ వింటే పెళ్ళవుతుంది ఏమండి పిల్ల చాలా కాలమైంది వివాహమై సంతానం లేదు సంతానం కలుగుతుంది బంధువులు దూరదేశం వెళ్ళిపోయారు అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ మేము బంధువుల్ని కలవలేదు సుందరకాండ విన్నవాడికి బంధు సమాగమవుతుంది నేను కొన్ని చోట్ల సుందరకాండ చెప్తే అది నా గొప్ప కాదు సుందరకాండ గొప్ప సుందరకాండ చెప్తే ఆ తర్వాత మా ఇంటికి వచ్చారు ఒక ఆయన వచ్చి నాతో అన్నారు విదేశాలు వెళ్ళిపోయినటువంటి నా బిడ్డని ఇప్పుడు ఇప్పుడు చూస్తానని నేను అనుకోలేదు కోటేశ్వరరావు గారు సుందరకాండ అయిపోయిన తర్వాత ప్రసాదం బుచ్చుకుని ఇంటికి వెళ్ళానండి ఫోన్ వచ్చింది అకస్మాత్తుగా మా అబ్బాయి వస్తున్నాడని అమ్మా నిన్ను చూడాలనుందమ్మా ఇరవై రోజులు నీ దగ్గర ఉండడం కోసం వస్తున్నానమ్మా అన్నాడు నా మనస్సు పొంగిపోయిందండి వచ్చి ఒక్కసారి మీకు ఈ మాట చెప్పేడదామని వచ్చాను అన్నారు అందుకని సుందరకాండకు ఆ శక్తి ఉంది అందుకని దూరదేశాల్లో ఉండేటటువంటి బంధుమిత్రుల యొక్క సమాగమం కలుస్తుంది పితృదేవతలు ఆనందిస్తారు విశేషించి దేవతలందరూ ప్రీతి చెందుతారు సుందరకాండ అంత శక్తివంతమైనటువంటి కాండ ఒకనొక సమయంలో అప్సరసలలో శ్రేష్ఠురాలైనటువంటి పుంజక స్థల అనబడేటటువంటి ఒక అప్సరస శాపవశం చేత కుంజరుడు అనేటటువంటి వానరుడికి కుమార్తెగా జన్మించింది అంజనా అని పేరు పెట్టారు ఆవిడ కామరూపిణి ఒకనా ఆవిడ నీ తండ్రి అయిన కేసరి యొక్క భార్య అందుచేత నీకు తల్లి నీ తల్లి అయినటువంటి ఆ కే అంజన ఒకనకొక నాడు మనుష్య రూపాన్ని ధరించి విలాసంగా ఒక పర్వత శిఖరం మీద నిలబడింది వాయుదేవుడు ఆవిడ్ని చూసి మోహించి తన దీర్ఘమైన బాహువుల చేత గాఢముగా కౌగులించుకున్నాడు ఆ తల్లంది ఎవడు రా దుర్మార్గుడు నా చెరప చూస్తున్నవాడు నేను ఏకపత్ని వ్రతని అంది ఆయన అన్నాడు అమ్మా ఇదంతా ఎందుకని బ్రహ్మగారు ఆదేశించారు తమ తమ యొక్క తేజస్సుల్ని భూమి మీద వానరులుగా పంపమని అందుకని అమ్మా నీ పాతివ్రత్యానికి భంగం కలగదమ్మా గొప్ప పరాక్రమమున్నవాడు బుద్ధిమంతుడు నవవ్యాకరణ పండితుడు హింసామి నత్ మానసాస్మి గతో వీర్యవాన్ బుద్ధిమాన్ యస్వివపుత్రో భవిష్యతి మహాసత్ో మహాజ మహాబల పరాక్రమ లంఘనే పవనే భవిష్యతి మయా సమ మహాబుద్ధిమంతుడు పరాక్రమవంతుడు నవవ్యాకరణ పండితుడు నాతో సమానంగా దూకగలిగిన వాడు ఎగరగలిగిన వాడు ప్రయాణం చెయ్యగలిగినటువంటి వాడు ఎటువంటి పరిస్థితులలోనైనా సరే కార్యాన్ని చక్క సమర్థత కలిగినటువంటి వాడు మహావీరుడైనటువంటి పుత్రుడు కేవలముగా మానసికముగా నిన్ను నేను చూసినంత మాత్రం చేత నీ కడుపు ఎందుకు అని వరమిచ్చారు ఆ కారణం చేత ఒక గుహలో హనుమా నువ్వు జన్మించావు నువ్వు జన్మించి జన్మించగానే ఆకాశంలో ఉదయిస్తున్న సూర్య భగవాను చూసి తినే ఫలం అనుకుని ఎగిరి ఆ సూర్య సూర్యభగవాను పట్టుకోబోయావు సూర్య పదానికి అడ్డొస్తున్నావని కోపం వచ్చి ఇంద్రుడు వజ్రం పెట్టి కొడితే నీ ఎడమదవడ సొట్టబడి కింద పడ్డావు సొట్టబడిన హనుములు కలిగిన వాడు కనుక నిన్ను హనుమా అని పిలిచారు ఆనాడు నువ్వు భూమి మీద పడి పోతే నీ తండ్రి వాయుదేవుడికి కోపం వచ్చి ఆయన కూడా పెండౌన్ స్ట్రైక్ మొదలు పెట్టాడు ఆయన కూడా భూమి మీద ఎక్కడా వాయువు వీచడం ఆపేసింది ఆనాడు ప్రాణులన్నీ సంక్షుభితం చెందాయి చతుర్ముఖ బ్రహ్మగారు పరుగు పరుగునొచ్చారు సృష్టి ఆగిపోతోందని హనుమతి వరమిచ్చారు ఏ అస్త్రము చేత ఏ శస్త్రము చేత నిన్ను ఎవ్వడూ బంధించలేడు నీకు ఏ విధమైన అపాయము రాదని వరమిచ్చారు దేవేంద్రుడు పరిగెత్తుకొచ్చి స్వచ్ఛంద మరణం వరమిచ్చాడు నీ అంత నువ్వు సంకల్పం చేసి శరీరాన్ని విడిచిపెట్టాలి కానీ ఒక్క నాటికి నిన్ను పడగొట్టగలిగినటువంటి పురుషుడు ఈ పృథివీ మండలంలో ఈ బ్రహ్మాండాల్లో ఎక్కడా ఉండడు అటువంటి వాడివని వరమిచ్చారు అందుకే ఇప్పటికీ మహానుభావుడు ఎక్కడ రామకథ చెక్కినా ఎక్కడ రామాయణం చెప్పినా అక్కడక్కడికి ఏదో ఒక రూపంలో వస్తారట ప్రచ్ఛన్న రూపంలో వచ్చి కన్నుల వెంట నీరు కారుస్తూ రామకథ విని తన్మయత్వాన్ని చెందుతారట అందుకే ఎక్కడ రామకథ చెప్పబడుతుందో అక్కడ హనుమ వస్తారు ఎక్కడ హనుమ అడుగు పెడతారో అక్కడ పవిత్రమై మంగళమైపోతుంది ఆ ప్రాంతంలో మనం కూర్చున్నాం కనుక మన కోరికలు తీరిపోతాయి సచ్చేవాడు కూడా బతుకుతాడు అది రామకథకి హనుమకి ఉన్నటువంటి గొప్ప సంబంధం అందుకున్నటువంటి వరం ఇచ్చాడయా మహానుభావా నేను ఎన్నో సందర్భాల్లో గరుత్పంతుడు సముద్రంలో ఉన్న పాముల్ని తన్నుకుపోతుండగా చూశాను నీ తండ్రి వాయుదేవుడు ప్రభంజనుడై వీస్తే చెట్ల యొక్క పెద్ద పెద్ద కొమ్మలని విరిచేస్తాడు పర్వత శిఖరములను డుళ్ళించేస్తాడు అటువంటి శక్తి కలిగిన వాయుదేవుని కుమారుడవైనటువంటి నీకుంది ఆ గమన శక్తి ఉంది అటువంటి హనుమ ఇవాళ కొన్ని కోట్ల వానరముల యొక్క ప్రాణములు భవిత సౌభాగ్యము నీ చేతులలో ఉన్నాయి నీ వీర్యమును పరాక్రమమును తేజస్సును పుంజుకో ఒక్కసారి నీ అవిక్ర పరాక్రమాన్ని ప్రదర్శించు నూరు యోజనముల సముద్రాన్ని అవలీలగా గడచి ఆవలి ఒడ్డుకు చేరి సీతమ్మ జాడ కనిపెట్టి యువతలకి రా దాని చేత వానరుల యొక్క ప్రాణములు నిలబడతాయి స్వామి హనుమా నీ శక్తిని ఒక్కసారి అనేటప్పటికీ జాంబవంతుడు ఈ మాట అనగానే పైకి లేచారట లేచి మేరు పర్వతం ఎలా పెరిగిపోతుందో అలా పెద్ద శరీరాన్ని పెంచేశారు పెంచేసి ఆయన ఒక్కసారి ఆ కింద వానరులందరూ బటనవేళ్లంత వారైపోయారు చిన్న చిన్న వారి కింద స్వరూపంతో నిలబడ్డారు నిలబడంటారు నిలబడంటారుజృంభతే సింహో వివృద్ధో గిరిగ్పరే మారుతస్వరు జృంభతే అశోభత ముఖం తా అంబరీష అంబరీషమివాదీప్తం విధోమైవ పవక అభివాద్య అభివాద్య హరీన్ వృద్ధాన్ హనుమాదమిబ్రవీత్ అరుజత్ పర్వత్రాణీ హుతి బలవాయుశగోచర శీఘ్రవేగస్ మహాత్మన మౌరుతరుసపుస్తి మత్సమ ముత్సహేయీర్ణ మాలిఖం తమివాంబరం మేరుంగిరివసంగేనా పరిగంతుమ్ సహస్రశ బాహువేగ ప్రణున్నే సాగరేణ ముత్సహే సమాప్లవోకం సమ సపర్వత నదీహ్రదం ముమోరు జేగేనా భవిష్యతి మహాగ్రాసో సముద్రో వరణాలశనమాకాశే పతంతం పక్షి సేవితే ఉదయాత్రస్థితం వాపి వాపీలంతం రశ్మిమాలినం అనంతమివ మాదిచ్య అభిగంతుం సముత్సహే సాగరం శోషయ్యామిరయ్యామి మేదినీం పర్వతీం పర్వతం చూర్ణయిష్యామి ప్లవమాన మహా మహామేరు ప్రతీకాశం మాంచ ద్రక్షమవృత్య ఇదమిష్యామి జీమూత సంపయ్యామి కంపయిష్యామి పర్వతాన్ సాగరంష్యామి ప్లవమాన సమాహి అని ఒక్కసారి ప్యాధ పర్వత సన్నిభమైనటువంటి ఆకారంతో ఆ భూమి మీద నిలబడితే గుహలోంచి సింహం ప్యాధ ఆవలింత ఆవలిస్తూ బయటకు వస్తుంటే అక్కడ చూసిన ప్రాణులు భయంతో ఎలా నిలబడిపోతారో అప్పటి వరకు తమతో తిరిగినటువంటి హనుమ అటువంటి స్వరూపాన్ని పొంది ఒక పెద్ద ఆవలింత ఆవలించేసరికి ఒళ్ళు విరుచుకుని బాహువులను ఇలా పైకెత్తి ఒక్కసారి విధిల్చి తోట పైకెత్తి ఆ భూమి మీద కొట్టేసరికి వానరులందరూ గజగజలాడిపోతూ శ్రీ మహావిష్ణువు దర్శనం అయితే ఎలా నిలబడిపోతారో అలా అంజలి ఘటించి నిలబడిపోయారట ఆవలించి నిలబడితే కాల్చిన పెద్ద ఇనత ఎలా ఉంటుందో అటువంటి దంష్ట్రలతో కోరలతో దంతములతో ఎర్రటి ముక్కుతో మహానుభావుడు శోభిస్తూ హనుమ నిలబడ్డారట ఆయన ప్రతిజ్ఞ చేస్తారు నే అక్కడ ఉన్నటువంటి వృద్ధులైనటువంటి వానర వీరులందరికీ నమస్కారం చేశారు నా తండ్రి వాయుదేవుడు ఆయన అగ్నిదేవుని యొక్క సఖుడు వాయుదేవుడు ఎటువంటి గమనంతో వెళ్ళిపోతాడో అటువంటి వాయువేగంతో నేను బయలుదేరుతున్నాను ఇవాళ నేను బయలుదేరి వెళుతుండగా నాకు అడ్డొచ్చినటువంటి ఏ ప్రాణినైనా సరే నా యొక్క వక్షస్థలంతో గుద్ది పడగొట్టేస్తాను పర్వతాల్ని చూర్ణం చేస్తాను సముద్రాన్ని కలగతిప్పేస్తాను నా బాహువుల యొక్క సము శక్తి చేత ఈ సముద్రాన్ని తిరగ తోడేస్తాను పర్వతాల్ని కదిపేస్తాను శిఖరాల్ని ఊపేస్తాను నూరు యోజనములు కాదు పదివేల యోజనములైనా సరే కొన్ని వేల మార్లు అటువైపు నుంచి ఇటువైపుకి దాటుతాను సూర్యుడు ఉదయిస్తుండగా భూమి నుంచి కెడతాను సూర్యుడి సమీపంలో నిలబడి నమస్కారం చేస్తాను మళ్లీ కిందకు వస్తాను మళ్లీ సూర్యుడు అస్తమించడానికి పశ్చిమ దిక్కు పెడుతుండగా మళ్లీ సూర్యుడి దగ్గరికి ఎడతాను మళ్లీ నమస్కారం చేసి కిందకు వస్తాను వాయుదేవుడిది ఎంతవంటి బలమో నా బలం అటువంటిది గరుత్పంతుడు సముద్రం మీద తిరుగుతుండగా గరుత్పంతుడు చుట్టూ కొన్ని వేల సార్లు ప్రదక్షిణం చేస్తాను సముద్రానికి ఉత్తర దిక్కున కూర్చుని లేచి నా శరీరాన్ని పెంచి ఓంగి ఉత్తర దిక్ దక్షిణ దిక్కునున్న సముద్రాన్ని నా చేత్తో ముట్టుకుంటాను ఆకాశంలో నేను ప్రయాణం చేసి వెళ్ళిపోతుంటే సమస్త భౌతములు గజ గజలాడిపోతాయి నేను వెడుతున్నప్పుడు ఆకాశాన్ని తీవ్రమైన దంస్టలతో కూడిన నా నోటితో తాగినట్టుగా తాగుతూ వెళ్ళిపోతాను మేరు పర్వత శిఖరాలకి కొన్ని వేల మార్లు ప్రదక్షిణం చేస్తాను రావణాసురుడు ఈ భుజాదండానికి తలల కీటకం వాణ్ణి కొట్టి చంపేస్తాను లేదా లంకని పెల్లగించి చేతితో పట్టి సముద్రానికి ఈవలి ఒడ్డుకి తీసుకొస్తాను ప్రస్రవణ పర్వత శిఖరముల మీద కూర్చున్న రామచంద్రమూర్తి యొక్క పాదాల విందముల ఎందు లంకని విసిరాతల మారేస్తాను రామచంద్రమూర్తే చూస్తారు రావణుడేమిటో ఇక నా యొక్క పరాక్రమం ముందు నిలబడగలిగిన వాడు లేడు నేను బయలుదేరుతున్నాను నాకు అడ్డు రాగలిగినటువంటి వాడు ఈ బ్రహ్మాండములో లేడు చతుర్ముఖ బ్రహ్మగారు దేవేంద్రుడు చెరక ఆసనం మీద కూర్చొని మధ్య ఆసనంలో అమృత భాండాన్ని పెడితే ఇద్దరి మధ్యలోకి వెళ్లి చెరుక చేత్తో ఇద్దరిని అడ్డగించి అమృతభాండాన్ని తీసుకురాగలను అవిక్ర పరాక్రమంతో బయలుదేరుతున్నాను అని ఎర్రటి ముఖంతో తీవ్రమైన కోరలతో పరిగల వంటి బాహువులతో తెల్లటి గోళ్లతో పుంజుకున్నటువంటి పరాక్రమం కలిగినటువంటి తొడలతో ఈ భూమి నేను ఇక్కడ నిలబడితే తట్టుకోలేక కుంగిపోతుంది అందుకని మహేంద్రగిరి పర్వత శిఖరముల మీద నిలబడి పాదములను ఊంచి బయలుదేరుతాను అని పర్వత శిఖరములను ఎక్కుతుంటే అక్కడ ఉన్న గంధర్వులు విద్యాధరలు ఎగిరి లేచి పారిపోయారట ఆ పర్వతం కంపించిపోయిందిట చెట్లు పడిపోయాయిట మృగములన్నీ దిక్కులు పట్టి పారిపోయాయిట పావులు కలుగుల్లోంచి బయటికొచ్చి తలకొక దిక్కు వెళ్ళిపోయాయిట అటువంటి స్థితిలో స్వామి హనుమ మహేంద్రగిరి పర్వత శిఖరముల మీద స్వేచ్ఛగా అటు ఇటు తిరుగుతుంటే కింద నుంచి జాంబవంతుడి యొక్క ఛత్రఛాయలలో ఉన్న ఆ వానర సైన్యమంతా మహానుభావ ఋషుల యొక్క ఆశీర్వచనము చేత గురువుల యొక్క ఆశీర్వచనము చేత దేవతల యొక్క ప్రభావము చేత ఏ విధమైన ప్రతిబంధకము లేకుండా నూరు యోజనముల సముద్రమును గడచి ఉత్తర దిక్కు నుండి దక్షిణ దిక్కుకి చేరి సీతమ్మ తల్లి జాడ కనిపెట్టి తిరిగి నువ్వు ఎప్పుడొస్తావా అని ఒంటి పాదం మీద నిలబడుంటావు హనుమా ఇన్ని కోట్ల వానరులకి ప్రాణము పెట్టినటువంటి వాడిగా కీర్తి గడించదవుగాక నీ కోసమని పుణ్యకర్మలు చేస్తూ ఇక్కడ నిలబడతామని కై నమస్కరిస్తుంటే మనస్వి అవతల శత్రువులైనటువంటి రాక్షసుల్ని కేవలం తన చేతులతో కాళ్లతో పాదములతో మోకాళ్లతో వక్షస్థలంతో గుద్ది చంపగలిగినటువంటి వీరుడైన హనుమ దర్శన సామర్థ్యము కలిగినటువంటి హనుమ మనస్సు చేతనే లంకా పట్టణాన్ని చేరుకుని సీతమ్మని అన్వేషించడానికి ఉత్సాహంతో పొంగుతుంటే పౌర్ణమి నాటి చంద్రబింబ దర్శనమై కెరటములతో పైకి లేస్తున్నటువంటి సముద్రంలా మానసికోత్సాహమును పొంది లంకా పట్టణమును మనస్సుతో చేరిపోయి ఉన్నారు